హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. అలాగే అడ్వాన్స్ గా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక మాసం పౌర్ణమిలో ఏం చేయాలి, దాని విశిష్టత ఏంటి, అలాగే కార్తీక మాసంలో పౌర్ణమికి ఏమేమి నియమాలు పాటించాలి, ఇవన్నీ మీకు బ్రీఫ్లీ క్లియర్ గా అయితే చెప్పేస్తానండి. సో కా ఇక నేను మొత్తం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతానండి. సో మీరు కూడా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చాలా నీట్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సో స్కిప్ మాత్రం చేయకుండా సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కార్తీక మాసం పౌర్ణమి అనేది ఎప్పుడు, కార్తీక పౌర్ణమి అనేది ఎప్పుడు, ఏ రోజు, నాలుగో తారీఖా ఐదో తారీఖా అని చాలా మంది డౌట్ ఉండే ఉంటారు. సో డౌట్ మాత్రం నేను క్లియర్ చేసేస్తానండి. మామూలుగా అయితే ఇవాళ నైట్ నాలుగో తారీఖు నవంబర్ నాలుగున కార్తీక పౌర్ణమి అనేది స్టార్ట్ అయిందండి. కాకపోతే మనకి ఏంటంటే నైన్ థర్టీ నుంచి స్టార్ట్ అయింది. ఇవాళ నవంబర్ ఫోర్ నైన్ థర్టీ నుంచి కార్తీక పౌర్ణమి స్టార్ట్ అయిందండి. కానీ మనకి చాలా మందికి తెలిసే ఉంటుంది విషయం, సో తెలియని వాళ్ళకి చెప్తున్నాను. మనకేంటంటే ఏ పండుగలు కానీ ఏ పూజలు కానీ ఏ వ్రతాలైనా ఏం చేస్తాము అంటే మనము సూర్యోదయం నుంచే మనం స్టార్ట్ అనేది నోట్ చేసుకుంటాం. సో ఇవాళ నైట్ వచ్చేది పౌర్ణమి మనకి లెక్కలోకి రాదండి, కౌంటింగ్లోకి అస్సలు రాదు. సో రేపు నవంబర్ ఫైవ్ కాబట్టి నవంబర్ ఫైవ్ నుంచి మన కార్తీక పౌర్ణమి అనేది కౌంటింగ్ వస్తుందండి. ఇవాళ ఇవాళ నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యి నవంబర్ ఫోర్ నైన్ థర్టీ నుంచి అలాగే నవంబర్ ఫైవ్ సెవెన్ ఫిఫ్టీన్ వరకు సెవెన్ ఫిఫ్టీన్ వరకు అయితే ఉందండి. సో ప్రతి ఒక్కళ్ళు ఉపవాసం ఉండే వాళ్ళు కానీ వ్రతాలు నోములు చేసుకునే వాళ్ళు అందరూ చేసుకోవచ్చు. అలాగే చాలా మందికి ఇంకో డౌట్ రావచ్చు, కార్తీక మా కార్తీక మాసంలో ఇప్పుడు పౌర్ణమి అంటున్నారు కదా, సో మూడు వందల అరవై ఒత్తులు ఇంట్లో వెలిగించాలా, లేకపోతే తులసికోట దగ్గర వెలిగించాలా, లేకపోతే గుడి దగ్గర వెలిగించాలా, ఎలా అని డౌట్ ఉన్నారా? డౌట్ అనుకో అనుకోకండి. సో ఎక్కడ ఏ సో మనకు ఆల్రెడీ రెండు సోమవారాలు వెళ్ళిపోయినాయి కదండి. సో సోమవారము ఉపవాసాలు ఉండి మనం ఆల్రెడీ చేసుకుంటాం కదా, మూడు వందల అరవై వెలిగించుకుంటాము. కొంతమంది ఏం చేస్తారంటే పౌర్ణమి రోజు వెలిగించుకుంటారు, కొంతమంది ఏం చేస్తారంటే సోమవారం వెలిగిస్తారు. సో మీరు సోమవారాలు వెలిగించకపోతే కార్తీక పౌర్ణమి రోజు అందరు వెలిగించుకోవచ్చండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే హస్బెండ్ వెలిగించాలని చెప్తున్నారు కదా చాగంటి గారు, గరికపాటి గారు, మరి వీళ్ళేమో వెలిగించరు మా హస్బెండ్స్, ఏం చేయాలి సిస్టర్ మీకు డౌట్ రావచ్చు. ఏం చేస్తారంటే ఇప్పుడు మనకి బంగారం కొనాలనో లేకపోతే ఏమన్నా శారీస్ కొనాలనో మనం వాళ్ళ కాళ్ళ ఎడబడి వాళ్ళకి ఏదో బ్లాక్మెయిల్ చేసి ఏదో విధంగా వాళ్ళు మనం కొని చేసుకుంటున్నాం. అలాగే రేపు ఒక్కరోజు మీరు పూజా విధానం మొత్తం చేసేసుకుని సో పూర్తిగా మొత్తం వెలిగించి అన్ని నీట్గా పెట్టేసుకుని సో ఒక క్షణం వచ్చి ఆయన వెలిగించమనండి. సో ఎందుకు వెలిగించరండి? సో ఆ టైంలో వెలిగించండి, ఎందుకంటే మనకి యజమాని చేస్తేనే ఆ ఇంటికి అనేది చాలా మంచి జరుగుతుంది. సో ఈ విషయాన్ని మాత్రం కాంప్రమైజ్ అవ్వకండి. సో ప్రతి ఒక్కళ్ళు మాత్రం వెలిగించండి, హస్బెండ్స్ చేత వెలిగించండి. సో అదే పూజ దగ్గర డెకరేషన్స్ అన్ని మీరు చేసుకోండి. చాలా మంది ఇంకొకళ్ళు ఏం చేస్తారంటే కార్తీక మా అదే కార్తీక పౌర్ణానికి ఏంటంటే పున్నం చంద్రుడు పెట్టుకుంటారు. వాళ్ళందరూ ఏంటంటే నోములు నోసుకునే వాళ్ళు, అలాగే కార్తీక పున్నం చంద్రుడు పెట్టుకునే వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు. అలాగే ఒత్తులు వెలిగించుకునే వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే స్టార్టింగ్ ఎర్లీ ఎర్లీ మార్నింగ్ లేచేసి సో తలస్నానం మీ దగ్గరలో నదులు కానీ సరస్సులు కానీ ఏముంటే సముద్ర స్నానానికి కూడా వెళ్తారు కార్తీక పౌర్ణమి విశేషంగా చాలా మంది. సో లేని వాళ్ళు, అవైలబుల్ లేని వాళ్ళు, వెళ్ళలేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లోనే చక్కగా ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా లేచేసి స్నానాలు చేసేసుకుని మంచిగా పూజ చేసేసుకుని వీలుంటే గుడికి కూడా వెళ్ళి శివారాధన శివారాధన శివా దర్శనం చేసేసుకుని, సో వచ్చినాక ఉండలేం మేము ఫాస్టింగ్ అన్న వాళ్ళు టిఫిన్ చేసుకోండి. లేదు మేము ఉంటాము ఫాస్టింగ్ అన్నవాళ్ళు సో ఫ్రూట్స్ కానీ పాలు కానీ ఏదో ఒకటి చాయిస్ అవర్స్ ఏదో ఒకటి తీసుకుని తాగేసేయండి. సో మధ్యాహ్నానికి ఏం చేసుకోవాలంటే, సో వాళ్ళు మధ్యాహ్నానికి మనకు ఒత్తులు ఉంటాయి కదా, మూడు వందల అరవై ఒత్తులు వెలిగించే ఒత్తులు ఏం చేస్తారంటే ఒక గిన్నెలో కొంచెం నూనె వేసేసుకుని నానబెట్టేసుకోండి. ఎందుకంటే మనకి ఈవినింగ్ టైం సో ఒత్తులన్నీ మనకు ప్రకాశవంతంగా సో బాగా వెలుగుతాయి. సో అలా నానబెట్టేసుకుని ఈవినింగ్ మనకి త్రీ దగ్గర నుంచి పనులన్నీ మనం ఆ రోజు ఏం చేస్తామంటే కంపల్సరీ నేతి బీరకాయ పచ్చడి తింటాము, అలాగే కందకూర కందకూర ఒకటి తింటాము. అలాగే మా తులసి కోట దగ్గర వెలిగించుకునే వాళ్ళు లేకపోతే మూడు వందల వెలిగించే వాళ్ళు ఏం చేస్తారంటే పొంగల్ చేసుకుంటారు. అదొకటి చేసుకోండి వీలుంటే. వీలు లేని వాళ్ళు ఏం చేసుకోవాల్సిన అవసరం లేదండి, వీలు ఉన్న వాళ్ళ సంగతి చెప్తున్నాను. సో మామూలుగా ఉపవాసం ఉండేసేసి ఈవినింగ్ గుడికెళ్ళి వెలిగించుకోవచ్చు. లేదు చాలా మంది తులసి కోట చేస్తారు కార్తీక పౌర్ణమి అని. తులసి కోట చేసినప్పుడు ఏం చేస్తామంటే అప్పుడు మనం తులసమ్మకి పొంగలి, గారెలు, పూర్ణాలు ఇవన్నీ వండుకుంటాం. అలాగే పున్నం చంద్రుడికి కూడా గారెలు, పూర్ణాలు, పొంగల్ వేసుకుంటాం. అలాగే వ్రతాలు చేసే వాళ్ళు కూడా సేమ్ వాళ్ళు కొంతమంది రాసులుగా కొంతమంది లెక్కలుగా ఉంటాయి. సో అలాంటి వాళ్ళైతే పొంగలు, గారెలు ఇవన్నీ చేసుకుని మంచిగా వండుకొని వండి పెట్టుకుని దేవుడికి మన పలహారాలని సిద్ధం చేసి ఒత్తులు వెలిగించేసుకోవచ్చండి. ఇలా చేసుకోండి మంచిగా. త్రీ థర్టీ కాంచి మీరు స్టార్ట్ చేసుకుని పనులు రేపు నవంబర్ ఫిఫ్త్ నుంచి త్రీ త్రీ థర్టీ కల్లా స్టార్ట్ చేసుకుని మీ పనులన్నీ అయిపోతాయి. సో సిక్స్ కల్లా మనం మూడు వందల అరవై త్రీ వెలిగించుకోవచ్చండి. సో అందరూ ఎటువంటి వాళ్ళు మిస్ అవ్వకుండా, వీళ్ళు పడని వాళ్ళైతే సో ఏం కాదండి, వీళ్ళు పడిన వాళ్ళు మాత్రం కంపల్సరీ. సో వీలు పడిన వాళ్ళైతే మిగతా ఫిఫ్టీన్ డేస్ ఉందండి కార్తీక మాసం, అప్పుడు సోమవారాలు ఉంటాయి, ఏదో మా ఏదో టైంలో మీరు వెలిగించుకోవచ్చు. వీలు పడిన వాళ్ళు మాత్రం కంపల్సరీ కార్తీక పౌర్ణమి అనేది చాలా చక్కగా శ్రద్ధగా ఉపవాసాలు ఉండి సో మంచిగా నీట్గా చేసుకోండి. సో మీ అందరికీ నేను చెప్పిన విషయాలు మీరు విని చేసుకుంటారనే ఉద్దేశంతో వీడియో అయితే మీ ముందు తీసుకొచ్చానండి. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much అండి.